Spoorthi News స్ఫూర్తి Live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈనాటి ప్రధాన పత్రికల్లోని వార్తలు, వార్తా విశేషాలు ఒకసారి చూద్దాం. అంతకంటే ముందు మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మన స్ఫూర్తి న్యూస్లో ప్రసారం చేద్దాం. అందుకోసం మీరు చేయాల్సింది 8919793547 నంబర్కి వాట్సాప్ లేదంటే సామాన్య కాల్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు. అదేవిధంగా మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు, సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వార్త కూడా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది, మెసేజ్ రూపంలో. దీనికోసం మీరు చేయాల్సింది యూట్యూబ్లోకి వెళ్ళి స్ఫూర్తి న్యూస్ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదంటేనేమో మన లింక్ పైన కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇక కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని నిన్న ఆమనగల్ మున్సిపాలిటీకి సంబంధించిన చీరల పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ప్రారంభించి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒక సంఘటన జరిగింది మిత్రులు. అత్యంత ఎంత హాస్యాస్పదం అంటే అక్కడ ఉన్నటువంటి ఆమనగల్ ఎస్ఐ చేసిన పని ఏంటి అంటే, వెంకటేష్ చేసిన పని ఏంటి అని అంటే ఒక మహా అద్భుతం మిత్రుడు. అద్భుత ఏంది ఆయన చేసిన పని అంటే, కల్వకుర్తిలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది ఆమనగల్ మున్సిపాలిటీలోని ఒక ఫంక్షన్ హాల్. ఆడనేమో కార్యక్రమం చీరల పంపిణీ జరిగింది, ఎమ్మెల్యే వచ్చిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు వచ్చారు, ఆ మున్సిపాలిటీ పరిధిలోని మహిళలందరూ వచ్చారు. చీరల పంపిణీ కార్యక్రమం, చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆ సభా ప్రాంగణం నుంచి అంటే ఆ మీటింగ్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రానికైనా రావడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి అంటే మీటింగ్ ఇంకా అయిపోలే, ఎమ్మెల్యే వెళ్ళిపోయిండు, అధికారులు అక్కడే ఉన్నారు, మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు అక్కడనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ అక్కడనే ఉన్నారు, మహిళలు కూడా అక్కడనే ఉన్నారు. చీరల పంపిణీ కార్యక్రమం అవన్నీ ఇక్కడ సభ అంటే మీటింగ్ వద్ద జరుగుతూనే ఉంది. కానీ అక్కడ ఉన్న ఎస్ఐ ఏం చేసిందంటే సభా ప్రాంగణం ఏదైతే మీటింగ్ స్టేజ్ ఉందో దాని పక్కనకు వచ్చి అరే ఆగండి ఆగండి అందరూ ఆగండి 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 అని చెప్పి ఒక ఫోటోకు ఫోజ్ ఇచ్చిండు ఆయన. అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిచయం అవుతారు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అంటే కల్వకుర్తి నియోజకవర్గానికైనా ఎమ్మెల్యే, ఆయన వచ్చిండు చెక్కుల పంపిణీ చేసిండంటే ఓ ఫోటో దిగిండంటే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళకు ఓట్లు కావాలి, వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆయన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆయన తన అనుచరులను గెలిపించుకోవాలి, మున్సిపల్ కౌన్సిలర్గా చైర్మన్గా ఎన్నుకోవడంలో ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈ చీరల పంపిణీ ప్రేమ లేకున్నా, ఆ చెక్కుల పంపిణీ ప్రేమ లేకున్నా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ అని కాదు, టీఆర్ఎస్ ఏదైనా ఎన్నికలు వచ్చినాయంటే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి గుర్తొస్తాయి, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, శంకుస్థాపనలు చేస్తారు, ప్రారంభోత్సవాలు చేస్తారు, ప్రజల ఓట్లు దండుకుంటారు, పత్త లేకుండా పోతారు. ఇది సర్వసాధారణం. ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వచ్చే ప్రజాప్రతినిధులు ఎన్నికలు ముగిసిన తర్వాత వాళ్ళ చుట్టూ కేవలం రాజకీయ నాయకులు, వాళ్ళ అనుచరులు, సెక్యూరిటీ గార్డ్స్, పిఎలు మాత్రమే ఉంటారు. ప్రజల దగ్గరికి వీళ్ళు వారు ఎవరిని కూడా ప్రజలని వీళ్ళ దగ్గరికి రానియరు, చీదరించుకుంటారు. అది సర్వసాధారణం ప్రతి పార్టీలో ఉండేది. కానీ ఆమన్గల్ ఎస్ఐ వెంకటేష్ చేసిన పని నిన్న ఏంది అంటే ఎంత అద్భుతం అంటే, ప్రజలకు ఏదైతే రోడ్డు ప్రమాదానికి సంబంధించిన అవగాహన కార్యక్రమం ఏదైతే ఉందో పోలీసు ఉన్నతాధికారులకి నాకు చెప్పిరంట, అయ్యా అయ్యా వెంకటేష్, మీ పరిధిలో ఉన్నటువంటి ఆమన్గల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఎవరైతే ఉన్నారో, వాహనాలు నడిపే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించండి. ప్రమాదాల నివారణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ ప్రమాదాలను ముందస్తుగా ఏ విధంగా నివారించాలి, ఒకరు ప్రమాదం చేయడంతో వాళ్ళ ప్రాణాలను కోల్పోవడమే కాకుండా ఎదురుగా వచ్చినటువంటి వ్యక్తులకి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళ ప్రాణాలను బలి తీసుకునేందుకు కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాణాలు తీసుకునే వ్యవహారానికి పోలీస్ స్టాప్ పెడదాం. మనం పోలీసులం కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు కావచ్చు, ట్రాఫిక్ నిబంధనలు కావచ్చు, మనం చదువుకున్న వ్యక్తులం కాబట్టి చట్టం పైన అవగాహన ఉంది మనకు కాబట్టి, అవగాహన ఉన్న వ్యక్తులం కాబట్టి ఈ సమాజాన్ని మనం మెరుగైన సమాజంగా మార్చాలి. కాబట్టి అవగాహన లేనటువంటి ప్రజలు ఏదైతే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహనలు, సూచనలు, సలహాలు తెలియనటువంటి ఆ ప్రజలకి అవగాహన తెప్పించే విధంగా మనం చేయాలి. అది మన బాధ్యత. కాబట్టి నాకు పైన ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఏదైతే చెప్పడం జరిగిందో, నా కింద నువ్వున్నావు కాబట్టి నీకు సమాచారం ఇస్తున్నానని చెప్పి ఈయన పైన ఉన్న అధికారులు నీకు సమాచారం ఇస్తే, ఈయన చేసిన పని, వెంకటేష్ చేసిన ఘనకార్యం ఏమిందంటే, ఎస్ఐ గారు చేసిన పని, ఆడ మహిళా సంఘాలకు సంబంధించిన మీటింగ్ అక్కడ జరుగుతుంది. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అప్పుడే వెళ్ళిపోయిండు ఫంక్షన్ హాల్ నుంచి. ఈయన ఫోటోకు ఫోజ్ ఇచ్చిండు. కనీసం ఈయన ఏం చెప్తున్నాడన్న విషయం కూడా అక్కడ తెలియదు. ఎందుకంటే పక్కనే మీటింగ్ నడుస్తుంది, అక్కడ లౌడ్ స్పీకర్ అంటే పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే వందలాది మంది మహిళలు వచ్చినారు కాబట్టి, పెద్ద ఫంక్షన్ హాల్ కాబట్టి అక్కడ స్పీకర్ పెట్టి మాట్లాడడం జరుగుతుంది. అక్కడ ఇంకా చీరల పంపిణీ లైన్గా రండి, ఒక్కొక్కరు రండి అనే కోణంలో అక్కడ మీటింగ్ జరుగుతుంది. పక్కల ఈయన స్టేజ్ పక్కనే ఇక్కడ గేటు అంటే గేటుకు లోపట్నే అక్కడనే ఉండి ఫోటోకు టక్కున ఒక పోజ్ ఇచ్చే, ఏ ఫోటో ఒకటి ఫోటో ఒకటి ఫోటో ఒకటి అని అందరు అక్కడ ఉన్న వాళ్ళందరినీ చెప్పే, ఆయనకున్న సిబ్బంది కావచ్చు, లేదంటే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కదా. మన పోలీసు వాళ్ళు కూడా అధికార పార్టీ టీఆర్ఎస్ ఉంటే టీఆర్ఎస్ఏ, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెసే, టీడీపీ ఉంటే టీడీపీ. ఎందుకంటే అనుకున్న ప్లేస్కు ట్రాన్స్ఫర్ అయిపోవాలి, అనుకున్న విధంగా దోచుకోవాలి, దాచుకోవాలి. ఇవన్నీ వ్యవహారాలు నడవాలంటే అధికార పార్టీకి ఏ విధంగానైనా పనిచేయడం జరుగుతుంది. అధికార పార్టీ వాడు కేసు పెట్టమంటే పెట్టాలి, ఏ వద్దు ఆడు మనోడు అంటే ఊరుకోవాలి. అది వీళ్ళ పని. కాబట్టి ఈ పరిణామాల నేపథ్యంలో ఒకసారి మనం చూస్తే నేను చేసిన ఘనకార్యం ఏంటంటే అవగాహన కార్యక్రమాలు కల్పించాలి, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు కల్పించాలంటే నేను చేసిన పని ఏంటంటే ఎక్కడ కూడా ఆయన ఒక మాట అక్కడ చెప్పలే. అంటే రోడ్డు భద్రత వారోత్సవాలా, లేదంటే యాక్సిడెంట్లకు సంబంధించిన సమాచారమా, ఏంది కూడా అక్కడ చెప్పకుండా కేవలం అందరినీ చుట్టుముట్టు పిలిపించుకొని ఒక ఫోటో దిగి కార్యక్రమం అయిపోయింది, అందరికీ ధన్యవాదాలు, వెళ్ళండి అని చెప్పింది. ఒక్కడ మాట, ఇది ఒక్క మాటనే అక్కడ వినిపించింది మిత్రులారా. అంటే పోలీసు ఉన్నతాధికారుల సూచనలు, సలహాలను క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పోలీసులు ఏ విధంగా పాటించడం జరుగుతుంది, ప్రజలను ఏ విధంగా చైతన్యవంతం చేయడం జరుగుతుంది, అధికార పార్టీలకు ఏ విధంగా వీళ్ళు పనిచేయడం జరుగుతుంది, ప్రజల కోసం ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం కల్వకుర్తి ఎస్ఐ యొక్క పనితీరు. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నంతసేపు ఆయనకు చుట్టూగా ఎవరు కూడా ప్రజలు ఎవరు దగ్గరికి రాకుండా ఈగ వాలకుండా సెక్యూరిటీ ఇచ్చినటువంటి ఆమన్గల్ ఎస్ఐ మరి ప్రజలకు అవగాహన కల్పించాలి అంటే రాజకీయ నాయకులకేమో ఈగ వాళ్ళకుట సెక్యూరిటీ కల్పిస్తాడు. ప్రజలకు అవగాహన కల్పించి ప్రజలను చైతన్యవంతం చేయాల్సినటువంటి పోలీసుల ఏవైతే విధి విధానాలు ఉన్నాయో, వాళ్ళ బాధ్యత ఉందో ఆ బాధ్యతను అంటే ప్రజల కోసం కేటాయించాల్సిన సమయం ఆయనకు లేదు. ప్రజలను సమీకరించి ప్రజలకు అవగాహన చేయాల్సిన సమయం ఆయనకు లేని క్రమంలో ఆయన అసలు వృధా, ప్రజలకు సేవ చేయడం వృధా అన్న కోణంలో వ్యవహరించి ఫంక్షన్ హాల్ పక్కన సౌండ్ బాక్స్ అక్కడ నడుస్తుంటే ఈయన ఒక్క మాట కూడా మాట్లాడుకుంటా ఫోటో దిగి కార్యక్రమం అయిపోయింది, అందరికీ ధన్యవాదాలు అని చెప్పి వెళ్ళడం అనేది ఇంతవరకు సమంజసం. ఈ అంశం పైన ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టి సారించాలి. ఆమనగల్ ఎస్ఐ యొక్క వ్యవహార తీరు ఏంటి, అసలు ఈయన ఏం మీటింగ్ ఆడబెట్టిండు, ఎందుకు ఫోటో దిగిండు, ప్రజలకు ఏం అవగాహన కల్పించిండు, ఏం అవగాహన కల్పించడని చెప్పి ఆ ఫోటోని ఉన్నతాధికారులకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. మేము ఏమి కార్యక్రమాలు ప్రజలకు ఆయన సూచన సలహాలు ఇవ్వడం జరిగిందో, ఆయన ఇచ్చిన సూచన సలహాల ఫంక్షన్ల దగ్గర ఏంటి, ప్రజలకు చేరిన సమాచారం ఏంటి అన్న అంశం పైన ఖచ్చితంగా ఈ సమాజానికి, kalwakurthy ప్రజలకి, ప్రధానంగా ఆమనగల్ మున్సిపాలిటీ లేదంటే ఆమనగల్ పిఎస్ పరిధిలోని ప్రజలకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇలాంటి పనులు చేయడం ఇప్పటికైనా మానుకోండి. అధికార పార్టీ కోసం పనిచేయండి, ఎందుకంటే మీకు కావాల్సిన ప్లేస్కి మీరు పోవాలి, మీకు కావాల్సిన విధంగా మీరు ఉండండి, దానికి ఎలాంటి డౌట్ లేదు. కానీ ప్రజల కోసం ఇసుమంతైన పని చేయండి. ఎందుకంటే మీకు ఇచ్చే జీతాలు ఈ ఎమ్మెల్యేలు ఇస్తలేరు, మీకు ఇచ్చే జీతాలు ముఖ్యమంత్రి ఇస్తలేడు, మీకు ఇచ్చే జీతాలు ఈ మంత్రులు, మీకు ఇచ్చే జీతాలు ఎమ్మెల్సీలు ఇస్తలేరు, మీకు ఇచ్చే జీతాలు అధికార పార్టీలు ఇస్తలేవు నాయన. మీకు ఇచ్చే జీతాలు ప్రజలు చెల్లించే ట్యాక్సుల రూపంలో, మీకే కాదు ఈ ఎమ్మెల్యేలకు, ఈ ముఖ్యమంత్రులకు, <clears throat> మంత్రులకు కూడా ప్రజలు చెల్లించే ట్యాక్సుల రూపంలో వస్తున్నాయని దయచేసి కొంచెం సోయి తెచ్చుకొని, స్పృహ తెచ్చుకొని, అవగాహన పెంచుకొని ప్రజలకు అంతో ఇంతో సేవ చేయండి. 24 గంటల సమయం ఉంటుంది రోజుకు, కనీసం 4 గంటలు కుర్చీలో ఇట్లా స్టేషన్లో కూర్చున్నా, 20 గంటలు అధికార పార్టీకి నీకు అనుచరుల కోసం పనిచేసినా, కొంచెం 4 గంటలు 3 గంటలు కనీసం 3-4 నిమిషాలైనా ప్రజలకు కేటాయించండి. 3-4 నిమిషాలు ప్రజలకు కేటాయించే అవకాశం ఆమనగల్ ఎస్ఐకి ఉండుంటే ఆ 3-4 నిమిషాలే ఫంక్షన్ హాల్ దూరం వచ్చు, లేదంటే ఆమనగల్ పిఎస్లో ఆ మీటింగ్ ఏదైతే ముగిసిన తర్వాత ఎవరైతే ప్రజలకు అవగాహన అవసరమో వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ 3-4 నిమిషాలలో వాళ్ళకి అవగాహన కల్పించి, లేదంటే రోడ్డు పైన నిలబడి అక్కడ వచ్చిపోయే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి వాళ్ళకి అవగాహన కల్పిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది తప్ప ఫంక్షన్ హాల్లో ఒక మాట మాట్లాడకుండా, ఒక విషయం చెప్పకుండా మీటింగ్ ముగిసిందని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఆమనగల్ ఎస్ఐ.
చెత్త బండ్లు వేసుకొస్తారయ్యా మరి ఘోరం.